మచ్చా ఉన్నాడు తలైవా. నమస్తే బెటరా. నమస్తేకి అర్థమైంది.
మన
మూడో ఎక్కం చెప్పా.
తెలీదు.
మూడు ఒకట్ల మూడు చెప్పు.
మూడు ఒకట్ల మూడు, మూడు మూడు నాలుగు, మూడు మూడు ఏడు, మూడు మూడు ఎనిమిది, మూడు మూడు పది.
కానీ అది సరే. ఇది ఏ వారం చెప్పా?
శనివారం,
బా కరెక్ట్గా చెప్పినావా. రేపేం వారం?
ఆదివారం,
దాని తర్వాత?
సోమవారం, మంగళవారం, ఏమన్నా
దాని ముందా? దాని తర్వాత? సరేలే. వారాల పేరు చెప్పా. ఆదివారం, సోమవారం అట.
సోమవారం, మంగళవారం,
గట్టి నవ్వుతా ఫ్రీగా వచ్చా ఏమన్నా వచ్చా.
సోమవారం, మంగళవారం, సో ఆదివారం, సోమవారం, అంతేనా?
చెప్పు. సరే. నెల నెలల పేరు చెప్పా. ఏ నెల ఇదే? ఏ నెల?
ఇరవై ఐదు
ఇరవై ఐదు నెల. ఏ నెల?
రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు,
కరెక్ట్గా అదే చెప్పు, గట్టిగా చెప్పు. చెప్పేది ఇది.
రెండు వేల ఐదు,
రెండు వేల ఐదు వందలు. ఐదా ఐదు వందలా?
ఐదు.
దీన్ని ఏమంటారు?
ఏమన్నా
సరేలే. వాళ్ళు చెప్పు మంచిగా బాబా.
ఆ ఈ ఉ ర
గట్టి చెప్పు మంచిగా. చెప్పు.
అ ఆ రి ఈ ఉ ఊ రి రి నుంచి
తర్వాత కాలు చెప్పా.
ఆ ఈ ఉ సి
ఇంతే ఋషి నువ్వా. కక్కాలు
ఆ సి
కక్కాలు కక్క కిక్కి.
క క కి కి కు కు కి కి అంతేనా?
సరే. కక్కా కగ్గాలు చెప్పా.
అదనా
కాగుణితం చెప్పా.
కాకున్న తర్వాత
క కక దీర్ఘమిస్తే కా అట్లా. సరే. ఎక్కాలు చెప్పా. రెండో ఎక్కం చెప్పా.
రెండు ఎక్కల ఎక్క రెండు రెండు మూడు, రెండు రెండు మూడు, రెండు రెండు నాలుగు ఐదు, రెండు రెండు ఐదు, రెండు రెండు ఆరు, రెండు రెండు ఏడు, రెండు రెండు ఎనిమిది, రెండు రెండు తొమ్మిది, రెండు వందల పది.
కానీ అంతే. ఇంకా మూడో ఎక్కం చెప్పా.
అంతేనా? మూడు ఎకరాలు
పది ఎక్కం వచ్చు కదా మనం చెప్పే. పది ఎక్కం చెప్పైతే పదొకట్ల పది.
ఒకట్ల పది, పది పది రెండు, పది మూడు నాలుగు, పది మూడు ఐదు, పది మూడు ఐదు, పది మూడు ఆరు, పది మూడు ఏడు, పది మూడు పది. అంతేనా?
పది ఒకట్ల పదైదులా.
పది పదకొండు ఏమన్నా
సరేలే. ఇది ఏ ప్రపంచం మచ్చా?
ఏమన్నా
ఇది భూమి లేకపోతే ఇది ఒక అంతరిక్షమా లేకపోతే ఇది చంద్రగ్రహణమా? ఇది ఏ ఏ ప్రపంచం?
వానాకాలం.
వానాకాలం. మనం భూమి మీద ఉండామా, భూమి కింద ఉండామా?
భూమి పైన ఉన్నాం.
గాలి కనబడుతుందా? ఏ కలర్లో ఉంటుందా?
White colour.
వాన?
వాన కూడా వైట్ కలర్.
వాన కూడా వైట్ కలర్ ఉంటుంది. నీ రక్తం ఏ కలరా?
రెడ్.
ఎన్ని లీటర్లు ఉంటుంది నీకు?
ఉంటుంది పదహారు.
ఒక పదహారు లీటర్లు ఉంటుంది.
I blue.
సరేలే. ఏ రక్తం గ్రూప్ నీదా?
సి.
సి. ఏబిసిలో సి. ఓకే, కరెక్ట్గానే చెప్తాను. Thank you Maccha. Okay wonder.